రీసెంట్ గా ఇండియన్ పోలీసులు పాక్ ISI సహకారంతో పనిచేస్తున్న 8 మందిని అరెస్ట్ చేశారు. వీరిలో యూట్యూబర్ నుండి సాదాసీదా వ్యాపారం చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళంతా ఎవరు, ఎందుకు భారతదేశానికి ముప్పు కలిగిస్తున్నారు, మన పోలీసులు ఏం చర్యలు తీసుకున్నారు అన్న దాని గురించి వివరంగా చూద్దాం. మొదటిగా జ్యోతి మల్హోత్రా గురించి మాట్లాడుకుందాం. 2018లో ట్రావెల్ విత్ జో అనే యూట్యూబ్ ఛానల్ ప్రారంభించి లక్షలాది మంది ఫాలోవర్స్ని సంపాదించింది జ్యోతి. 2023లో పాకిస్తాన్ పర్యటనకు కూడా వెళ్ళింది. అక్కడ ISI agent డానిష్తో పరిచయమై ఆ పరిచయం సన్నిహిత సంబంధాలుగా మారింది. పోలీసులు తెలిపినట్లుగా జ్యోతి భారత సైనిక స్థావరాలను వీడియో తీసి కీలక సైనిక సమాచారాన్ని ISIకి పంపించింది. 2024లో హర్యానా, పంజాబ్ సరిహద్దుల్లో సైనిక కదలికలను రికార్డ్ చేసి పాకిస్తాన్కి అందజేసింది. దీని కారణంగా ఆమెపై దేశద్రోహం కేసు నమోదు చేసి అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఇంకా విజయనగరంలో సిరాజ్, సమీర్ అనే ఉగ్రవాదులను అరెస్ట్ చేశారు. వీరు సౌదీ నుండి ISIS handler ఆదేశాల ప్రకారం బాంబులు తయారు చేసేందుకు ప్రయత్నించారు. వీరి నెట్వర్క్ లో 6 యువకులు Instagram గ్రూప్ క్రియేట్ చేసి ఉగ్రవాద చర్యలకు సంబంధించిన సన్నాహాలు కూడా చేశారు. అరెస్టు సమయంలో సిరాజ్ వద్ద భారీ పేలుడు పదార్థాలు పట్టుబడ్డాయి. వీరు పాకిస్తాన్ ISIకు సహకరిస్తున్నారు. ఈ కేసులో NIA Vizianagaram పోలీసులతో కలిసి నిందితులను గుర్తించే పనిలో ఉన్నారు. వీరు ISIకు సహకరించారన్న ఆరోపణలతో ఇప్పటి వరకు పోలీసులు 8 మందిని అరెస్ట్ చేశారు. హర్యానాలో 4, పంజాబ్లో 3, ఉత్తరప్రదేశ్లో ఒకరిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఈ 8 మందిలో యూట్యూబర్ జ్యోతి, విద్యార్థి దేవేందర్ సింగ్, సెక్యూరిటీ గార్డ్ నోమన్ ఇలాహి, వ్యాపారి షహజాద్, ముర్తుజా అలీ, అర్మాన్, గజాలా, యామిన్లు ఉన్నారు. మన దేశంలో ఉంటూ ఇక్కడి వారసత్వాన్ని పుణికి తెచ్చుకొని ఎందుకు ఇలా చేస్తున్నారు? ఇది మన ఇల్లు, మన దేశం. ఇక్కడి ఉప్పు తింటూ విశ్వాసం లేని కుక్కల్లా తయారవుతున్నారు. అడ్డదారుల్లో గడ్డి తినే వీళ్ళ మన దేశానికి సేవ చేసేది? మన సైనికులు వాళ్ళ ప్రాణాలను పణంగా పెట్టి దేశాన్ని కాపాడుతుంటే వాళ్ళ వివరాలు శత్రు దేశానికి చేరవేస్తున్నారంటే మిమ్మల్ని ఏమనాలి? మిమ్మల్ని కుక్కలు, పందులు, పందికొక్కులతో పోల్చినా మా కోపం పోదు. మతం చూసి మానవత్వాన్ని మర్చిపోతున్నారా? పుట్టిన గడ్డని మతానికి తాకట్టు పెడుతున్నారా? అమ్మలాంటి దేశాన్ని అమ్మకానికి పెడుతున్నారంటే ఛీ! మీ పుట్టుకనేమనాలరా? ఇలాంటి వాళ్ళని క్షమించమంటారా? ఈ క్షమించే గుణమే కదా మన సైనికుల ప్రాణాలని హరించి వేస్తుంది. ఇంతటి దుశ్చర్యకి, దారుణానికి పాలు పడుతుంటే ఇన్నేళ్లు ఊరుకున్నాం, సహించాం. ఇక సహించేది లేదు, ఇక ఊరుకునేది లే. చున్ చున్ కే ఖతం కర్ దేంగే. అది మనవాడైనా ఏ దేశం వాడైనా.